ఎస్పీ గారు మనం గౌరవించాలి. ఎస్పీ గారు హామీ అన్న మనం గౌరవించాలి. చూసి అర్థం చేసుకోండి మనం ఎందుకు చెప్తున్నాము. అది
మార్నింగ్ వస్తున్నాం, మీరు వస్తుంటారా?
ఎవరెవరు వస్తారో చెప్పండి.
చిన్నది సార్, అంటే సార్ మాకున్న ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, మేము ఏజెన్సీలో ఉంటున్నాం కదా సార్. ఆ 5,000 శాలరీకైనా మేము చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ వేకెంట్ ఏమీ ఉండవు సార్. మెయిన్ అది సార్. ఒకసారి కింద వైపు అంటారా, వైజాగ్ అటు వైపు అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి ఒక కంపెనీ అయినా ఒక షాప్ అయినా ఏవైనా ఉంటాయి సార్. ఇక్కడ అలాంటి అవకాశాలు లేవు. అంటే ఈ అవకాశాన్ని మాకు ఇస్తే అది మేము అది మాకు అవకాశంగా ఏర్పాటు చేస్తారనే ఇప్పుడు
అది మాకు అవకాశంగా కల్పిస్తారని 5 సంవత్సరాలు గొడ్డులాగా కష్టపడ్డాం సార్.
మీరు చెప్పిన మాత్రమే అది
ఇంతసేపు
ఆ దానికి ప్రతిఫలం లేకుండా అయిపోయింది సార్.
కాదు, మార్నింగ్లో ఖచ్చితంగా చెప్తున్నాం
సంవత్సరం అయిపోయింది, జీతభత్యం లేదు సార్.
పిల్లల్ని కూడా వదిలేసి వచ్చాం సార్ ఈ అవకాశం కోసం మేము.
పిల్లలకు వదిలేసి వచ్చాము.
అమ్మా, అదే చెప్తున్నాం కదా, మార్నింగ్లో ఆపర్చునిటీ ఇస్తున్నా లేదా అది
అంతే.
9 o'clock
7:30కి.
ఇప్పుడు భోజనం చేసాం లేదా?
6 మంత్స్ ఉంది, తిన్నా తినపోయినా ఉన్నాం సార్. 10 మంత్స్ నుంచి.
అరే బాబా, భోజనం చేసి వెళ్ళాలి.
మాకు పర్మిషన్ ఇప్పిస్తే చాలు సార్, భోజనం అవసరం లేదు.
భోజనం don't put spicy.
భోజనాలు మాకు వద్దు సార్, ఉదయానికి అవకాశం చాలు సార్.
సార్ భోజనం వద్దు సార్, భోజనం భోజనం ఏం వద్దు సార్ మనకి.
భోజనం అయితే వద్దండి.
సార్.
మా మాకు భోజనం
మీరు ఎలా అవకాశం కల్పించండి సార్, చాలు.
సార్ అంటారు, నేను కూడా వస్తాను,
మీరు ఎలా
సార్ మిమ్మల్ని మీ యూనిఫామ్ ని రెస్పెక్ట్ చేసి వెళ్తున్నాం సార్ మేము.
మైండ్
వెళ్తున్నాం సార్.
మార్నింగ్
మేము కూడా ఉంటాం కదమ్మా, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడమ్మా?
7:30కి అన్నారు, మీరు 5 కల్లా వచ్చేయాల.
ఎండు పిల్లలు.
విన్నావా? 5 కల్లా ఇక్కడ ఉండాలి. మీరు 4 కల్లా వచ్చినా పర్వాలేదు. నిజమే.
7 కల్లా ఇక్కడ ఉందాం. సార్ ఉంటారు.
సార్ 6:30కి ఉంటాం అంకుల్.
6:30కి
5కి వస్తానండి.
ఇద్దరికి ముగ్గురికి అవకాశం అండి.
అరే బాబా, రెస్పెక్ట్, నేనే మీ సేవ కోసం
చిన్న చిన్న
కష్టపడి వస్తున్నా, పిల్లలు ఉంటారు.
మాట్లాడే లేడీస్
మీ ఇష్టం, మీ ఇష్టం. 5 persons maximum అన్నారు సార్. దూరం డబ్బులు ఖర్చు అవుతున్నాను అందరికీ, ఆపర్చునిటీ అందరికి ఖర్చు అవుతుంది.
వాళ్ళని ఐదుగురు అట.
అదర్వైజ్ నేను.
జెంట్స్ ముగ్గురు లేడీస్ ముగ్గురు పెట్టండి అమ్మా. ఎవరో ముందు డిసైడ్ చేయండి. మీరు వేగంగా.